హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎంతకాలం దీన్ని కొనసాగదీస్తూ ఉంటారు అంటూ త్వరితగతిన తేల్చాలంటూ హైకోర్టు సీరియస్ అయింది. సిబిఐకి వార్నింగ్ ఇచ్చింది. దెబ్బకి జగన్మోహన్ రెడ్డి వణికిపోయి ఏంటా నా బతుకనేటువంటి పరిస్థితి వచ్చింది. అసలు ఇంతకీ హైకోర్టు ఎందుకు సీరియస్ అయింది, ఇప్పుడు సిబిఐ ఏం చేయబోతోంది, ఏ అంశంలో ఇలా జరిగిందనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులున్నాయి, ఈడీ కేసులున్నాయి, మరిన్ని కేసులు రాబోతున్నాయి. అనేక హత్యలు చేసినటువంటి నికృష్ట చరిత్ర దగ్గర నుంచి అవినీతిని, అక్రమాలని ఏ స్థాయికి తీసుకెళ్లాలో ఆ స్థాయికి తీసుకెళ్లి తప్పుడు పనులు చేసినటువంటి విషయం మనకు తెలుసు. అయితే ఇతని మీద ఉన్నటువంటి కేసుల్లో ఏ ఒక్కటి ఒక్క ముందడుగు పడట్లేదు అనేటువంటిదే చాలామంది సామాన్యులకి, విశ్లేషకులకి అర్థం కానటువంటి అంశం. అయితే ఎంతో కాలం ఇతను తప్పించుకోలేడు అనేటువంటిది నిరూపితమయ్యేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇతని మీద ఉన్నటువంటి, అంటే ఇతని ప్రత్యక్ష ప్రమేయం లేకపోయినప్పటికీ పరోక్షంగా ఇతనికి సంబంధించినటువంటి ఒక కేసు విషయంలో హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అది కూడా సిబిఐ వారిని ఎంతకాలం దీన్ని కొనసాగిస్తారు, దాదాపు 6 సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి అని చెప్పి ఎప్పటికే మీకు విషయం అర్థమైపోయి ఉంటుంది, ఇది వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి అని. ఈ రాష్ట్రంలో ఎక్కడ కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటి నికృష్టపు ఆలోచనలతో జగన్మోహన్ రెడ్డి ఉంటే తన బతుకు కుక్కల చింపిన విస్తరయ్యేటువంటి పరిస్థితి న్యాయస్థానాల ద్వారా రాబోతా ఉంది. దాదాపు 13 లక్షల పత్రాలు ఈ కేసుకు సంబంధించి ఉంటే ఇప్పటికి 2 లక్షలకు పైగా మాత్రమే ఓపెన్ చేస్తే మిగిలిన ఎప్పుడు ఓపెన్ చేయాలి, అసలు ఈ కేసు ఎప్పటికి తేలాలి అన్న విధంగా హైకోర్టు సిబిఐపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దీన్ని త్వరితగతిన తేల్చాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఒకవైపు ఈ రాష్ట్రంలో ఒక మత ప్రచారకుడు చనిపోతే దాన్ని అడ్డం పెట్టుకుని మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకున్నటువంటి దౌర్భాగ్యపు ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేశాడు. మరోవైపు వక్ఫ్ సవరణ బిల్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంటే ఆనాడు చేతగాని వెధవల చేతులు కట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ తెలుగుదేశం పార్టీ కీలకమైనటువంటి సవరణలన్నిటికీ కూడా ఆ చట్టంలో జేపీసీ ద్వారా, జాయింట్ పార్లమెంట్ కమిటీ ద్వారా తెలుగుదేశం పార్టీ బలమైనటువంటి వాణి వినిపించి అక్కడ ముస్లిమేతరులు వక్ఫ్ యొక్క సంబంధించినటువంటి అంశాల్లో ఎక్కడా కూడా ఉండకూడదు అనేటువంటి కీలకమైనటువంటి అంశాన్ని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించగలిగింది. ఈ రకంగా అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు న్యాయం చేస్తూ ఉంటే ఏదో ఒక విధంగా సమాజంలో చిలికలు తేవాలి, చిచ్చు పెట్టాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన మేనత్త వైఎస్ విమలారెడ్డి గారంట, సరే ఎవరైతే ఏముందిలే కానీ ఆవిడ గారు ప్రవీణ్ పగడాల హత్య విషయాన్ని తేల్చాలి, నిందితుల్ని శిక్షించాలి అంట. అది యాక్సిడెంట్ తల్లి, సరే పక్కన పెడదాం కాసేపు. మరి మీ అన్న వైఎస్ వివేకానందరెడ్డి హంతకులను శిక్షించాలని చెప్పి ఎందుకు సొంత చెల్లై ఉండి మీరు ప్రశ్నించట్లేదు?
ఎందుకు మీరు మాట్లాడట్లేదు? ఎందుకు మీరు స్పందించట్లేదు? అంటే ఆ కేసులో బొక్కలోకి బాబోయేది అవినాష్ రెడ్డి, భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీరు డిసైడ్ అయిపోయారా? అందుకే ఆ కేసు గురించి కనీసం మీరు స్పందించట్లేదా? మీ కుటుంబంలో మనిషి, మీ రక్తం పంచుకు పుట్టినటువంటి మనిషి, అతని హత్యకు సంబంధించినటువంటి కేసు గురించి ఏ రోజు ఆ కుటుంబంలో ఒంటరిగా సునీతారెడ్డి గారు పోరాటం చేశారు. ఆ తర్వాత షర్మిల గారు ఆ అంశంలో తనకు మద్దతుగా నిలిచారు. మరి మిగిలిన వాళ్ళంతా ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ విషయాన్ని ప్రశ్నించడు? భారతిరెడ్డి గారి సాక్షి పేపర్ ఏకంగా వైఎస్ వివేకానందరెడ్డి క్యారెక్టర్ని చంపివేస్తూ, వైఎస్ సునీతారెడ్డి గారి మీదే అభాండాలు వేస్తూ రాతలు రాస్తూ ఉంటే వీళ్ళెవరు మాట్లాడరా? ఇవాళ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో దాదాపు 6 సంవత్సరాల్లో 6 మంది అనుమానాస్పదంగా మరణించడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి సాక్షులుగానో నిందితులుగానో ఉన్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా దస్తగిరి అప్రూవర్గా మారతాను అంటే వీళ్ళందరికీ వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? అసలు మీరే తప్పు చేయనప్పుడు అతను అప్రూవర్గా మారినా కూడా మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు కదా, మీరేం చేయలేదంటున్నారు కదా, మరి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? సాక్ష్యాధారాలు ఉంటేనే కదా మీరందరూ అరెస్ట్ అవుతారు, మీరందరూ జైలు పాలవుతారు, మీరందరూ శిక్షించబడతారు. మరి ఎందుకు ఇంతగా భయపడుతున్నారు, బాధపడుతున్నారు అంటే దస్తగిరికి మొత్తం అంశాలు తెలుసు కాబట్టి అతను చెప్పినటువంటి అంశాల మీద సిబిఐ ఎంక్వైరీ చేసి ఆధారాలను కూడా బయటికి తీసి మిమ్మల్ని అందరినీ బొక్కలోకి పంపిస్తుంది అనేటువంటి భయం, ఆందోళన ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో, హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో సిబిఐ ఈ కేసు విచారణ కనుక త్వరితగతిన చేసేటువంటి ప్రయత్నం చేస్తే అప్పుడు అవినాష్ రెడ్డి అరెస్టు ఆ రోజు కాకుండా కర్నూలులో శాంతి భద్రతల సమస్య సృష్టించి జగన్మోహన్ రెడ్డి ఆపాడు. ఇప్పుడు ఆ అవకాశం లేదు. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే తనకు వచ్చినటువంటి బాధ ఏంటంటే భారతిరెడ్డి గారు అరెస్ట్ అవుతారని, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారనేటువంటి ఆందోళన వైసీపీ శ్రేణుల్లో ఉంది. అసలు మొన్న మొన్న ఉండవల్లి ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఇక జీవితంలో ఎన్నికలకు పోటీ చేయడానికి కూడా అర్హత ఉండదు. ఏది బాబాయ్ కేసులో కాదు, తన మీద ఉన్నటువంటి అనేక కేసుల్లో ఒక్క కేసుకు సంబంధించి శిక్ష పడిన ఏ కూడా చిన్న సన్న కేసులు కాదు, అన్నీ పెద్ద 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 14 ఏళ్ళు జీవితాంతం పడేటువంటి శిక్షలే. అయితే వాటిలో ఒక్కదానికి శిక్ష పడినా కూడా 2 సంవత్సరాలకు పైగా శిక్ష పడితే ఆ జైలుకు పోకుండా బెయిలు గీలేదో ఒకటి తెచ్చుకోగలడేమో కానీ బట్ శిక్ష పడింది కాబట్టి అతను పోటీకి అనర్హుడవుతాడు అని చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం కూడా లేదు. హంతకులను శిక్షించాలని చెప్పి ఎందుకు సొంత చెల్లై ఉండి మీరు ప్రశ్నించట్లేదు? ఎందుకు మీరు మాట్లాడట్లేదు? ఎందుకు మీరు స్పందించట్లేదు? అంటే ఆ కేసులో బొక్కలోకి బాబోయేది అవినాష్ రెడ్డి, భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీరు డిసైడ్ అయిపోయారా? అందుకే ఆ కేసు గురించి కనీసం మీరు స్పందించట్లేదా? మీ కుటుంబంలో మనిషి, మీ రక్తం పంచుకు పుట్టినటువంటి మనిషి, అతని హత్యకు సంబంధించినటువంటి కేసు గురించి ఏ రోజు ఆ కుటుంబంలో ఒంటరిగా సునీతారెడ్డి గారు పోరాటం చేశారు. ఆ తర్వాత షర్మిల గారు ఆ అంశంలో తనకు మద్దతుగా నిలిచారు. మరి మిగిలిన వాళ్ళంతా ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ విషయాన్ని ప్రశ్నించడు? భారతిరెడ్డి గారి సాక్షి పేపర్ ఏకంగా వైఎస్ వివేకానందరెడ్డి క్యారెక్టర్ని చంపివేస్తూ, వైఎస్ సునీతారెడ్డి గారి మీదే అభాండాలు వేస్తూ రాతలు రాస్తూ ఉంటే వీళ్ళెవరు మాట్లాడరా? ఇవాళ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో దాదాపు 6 సంవత్సరాల్లో 6 మంది అనుమానాస్పదంగా మరణించడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి సాక్షులుగానో నిందితులుగానో ఉన్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా దస్తగిరి అప్రూవర్గా మారతాను అంటే వీళ్ళందరికీ వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? అసలు మీరే తప్పు చేయనప్పుడు అతను అప్రూవర్గా మారినా కూడా మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు కదా, మీరేం చేయలేదంటున్నారు కదా, మరి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? సాక్ష్యాధారాలు ఉంటేనే కదా మీరందరూ అరెస్ట్ అవుతారు, మీరందరూ జైలు పాలవుతారు, మీరందరూ శిక్షించబడతారు. మరి ఎందుకు ఇంతగా భయపడుతున్నారు, బాధపడుతున్నారు అంటే దస్తగిరికి మొత్తం అంశాలు తెలుసు కాబట్టి అతను చెప్పినటువంటి అంశాల మీద సిబిఐ ఎంక్వైరీ చేసి ఆధారాలను కూడా బయటికి తీసి మిమ్మల్ని అందరినీ బొక్కలోకి పంపిస్తుంది అనేటువంటి భయం, ఆందోళన ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో, హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో సిబిఐ ఈ కేసు విచారణ కనుక త్వరితగతిన చేసేటువంటి ప్రయత్నం చేస్తే అప్పుడు అవినాష్ రెడ్డి అరెస్టు ఆ రోజు కాకుండా కర్నూలులో శాంతి భద్రతల సమస్య సృష్టించి జగన్మోహన్ రెడ్డి ఆపాడు. ఇప్పుడు ఆ అవకాశం లేదు. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే తనకు వచ్చినటువంటి బాధ ఏంటంటే భారతీరెడ్డి గారు అరెస్ట్ అవుతారని, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారనేటువంటి ఆందోళన వైసీపీ శ్రేణుల్లో ఉంది. అసలు మొన్న మొన్న ఉండవల్లి ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఇక జీవితంలో ఎన్నికలకు పోటీ చేయడానికి కూడా అర్హత ఉండదు. ఏది బాబాయ్ కేసులో కాదు, తన మీద ఉన్నటువంటి అనేక కేసుల్లో ఒక్క కేసుకు సంబంధించి శిక్ష పడిన ఏ కూడా చిన్న సన్న కేసులు కాదు, అన్నీ పెద్ద 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 14 ఏళ్ళు జీవితాంతం పడేటువంటి శిక్షలే. అయితే వాటిలో ఒక్కదానికి శిక్ష పడినా కూడా 2 సంవత్సరాలకు పైగా శిక్ష పడితే ఆ జైలుకు పోకుండా బెయిలు గీలేదో ఒకటి తెచ్చుకోగలడేమో కానీ బట్ శిక్ష పడింది కాబట్టి అతను పోటీకి అనర్హుడవుతాడు అని చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం కూడా లేదు.